Russia అధ్యక్షుడు పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ డ్రోన్లతో దాడి. ఏకంగా తొంభై ఒక్క డ్రోన్లతో విరుచుకుపడ్డ జెలెన్స్కీ సేనలు. రష్యా దీనిని స్టేట్ టెర్రరిజంగా అభివర్ణిస్తుంటే జెలెన్స్కీ మాత్రం ఇది పచ్చి అబద్ధం అంటున్నారు. ఈ ఘటనపై అటు డొనాల్డ్ ట్రంప్ ఆగ్రహం వ్యక్తం చేయగా ప్రధాని మోదీ తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అణుదేశమైన రష్యా ఇప్పుడు ఉక్రెయిన్పై ఎలాంటి ప్రతీకార చర్యలు తీసుకోబోతుంది? యుద్ధం అణు విలయానికి దారితీస్తుందా? పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ నివాసంపై ఉక్రెయిన్ తొంభై ఒక్క డ్రోన్లతో దాడి చేసిందన్న వార్త ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా పెను సంచలనం సృష్టిస్తోంది. అసలు ఏం జరిగింది? రష్యా ఆరోపణలు, స్పందన ఎలా ఉందో చూద్దాం. December twenty eight twenty nine మధ్య రాత్రి ఉక్రెయిన్ తన తొంభై ఒక్క దీర్ఘ శ్రేణి డ్రోన్లతో నోవ్గొరోడ్ ప్రాంతంలోని పుతిన్ అధికారిక నివాసం లక్ష్యంగా దాడి చేసిందని రష్యా విదేశాంగ మంత్రి సెర్గీ లావ్రోవ్ ప్రకటించారు. రష్యా దీనిని స్టేట్ టెర్రరిజంగా అభివర్ణించింది. ఈ చర్యకు తగిన రీతిలో ప్రతీకారం తీర్చుకుంటామని, ఇప్పటికే ఉక్రెయిన్లోని కొన్ని లక్ష్యాలను ఎంపిక చేశామని రష్యా హెచ్చరించింది. ఈ దాడి కారణంగా శాంతి చర్చలపై తమ వైఖరిని మార్చుకుంటామని రష్యా స్పష్టం చేసింది. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ రష్యా ఆరోపణలు పచ్చి అబద్ధమని కొట్టిపారేశారు. ఉక్రెయిన్ రాజధాని కీవ్ పై, ప్రభుత్వ భవనాలపై దాడులు చేయడానికి సాకుగా రష్యా ఈ నాటకం ఆడుతోందని ఆయన ఆరోపించారు. శాంతి చర్చలను దెబ్బతీయడమే రష్యా ఉద్దేశ్యమని ఆయన విమర్శించారు. ప్రపంచ నేతల స్పందన ఏంటో తెలుసా? పుతిన్తో ఫోన్లో మాట్లాడిన ట్రంప్ ఈ దాడి వార్త విని షాక్ తిన్నానని చెప్పారు. ఇలాంటి దాడులకు సరైన సమయం కాదు అని వ్యాఖ్యానించారు. అయితే ఈ దాడి అసలు జరిగిందా లేదా అని విచారించాల్సి ఉందన్నారు. ప్రధాని మోదీ ఈ వార్తలపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. హింస దేనికి పరిష్కారం కాదు, కేవలం దౌత్యపరమైన చర్చలే శాంతికి మార్గం అని పేర్కొంటూ ఇరు దేశాలు సంయమనం పాటించాలని కోరారు. నాటో దేశాలు ఉక్రెయిన్కు మద్దతుగా ఉన్నప్పటికీ నేరుగా పుతిన్ నివాసం దాడి చేయడం అనేది యుద్ధాన్ని మరింత తీవ్రం చేస్తుందని భావిస్తున్నాయి. ఉక్రెయిన్ ఇలాంటి సాహసోపేతమైన దాడులు చేయడానికి అమెరికా మరియు యూరోపియన్ యూరోపియన్ దేశాలు సరఫరా చేసిన అత్యాధునిక టెక్నాలజీ మరియు ఇంటెలిజెన్స్ ప్రధాన కారణమని రష్యా భావిస్తోంది. రష్యాను చర్చల టేబుల్ వద్దకు తీసుకురావడానికి లేదా రష్యా ప్రజలలో భయాన్ని కలిగించడానికి ఉక్రెయిన్ ఇటువంటి సైకలాజికల్ వార్కు పాల్పడుతుండవచ్చు అని అంటున్నారు. రష్యా ఒక శక్తివంతమైన అణుదేశం కాబట్టి పుతిన్ స్పందన చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. కీవ్లోని అధ్యక్ష భవనం లేదా రక్షణ శాఖ కార్యాలయాలపై, ఇంకా వేరే వేరే ప్రాంతాలపై రష్యా భారీ మిసైల్ దాడులు చేసే అవకాశం కూడా ఉందని నిపుణులు అంటున్నారు. ఇప్పటికే రష్యా తన అణు సిద్ధాంతాన్ని మార్చింది. ఒకవేళ తమ దేశ ఉనికికి ముప్పు ఉందని భావిస్తే అణు ఆయుధాలను వాడుతామని గతంలోనే హెచ్చరించింది. ఉక్రెయిన్లోని మిగిలిన విద్యుత్ మరియు ఇంధన కేంద్రాలను పూర్తిగా ధ్వంసం చేయడం ద్వారా ఆ దేశాన్ని ఆర్థికంగా కుప్పకూల్చాలని రష్యా చూడవచ్చు. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి కారణాలేంటో తెలుసా? సోవియట్ యూనియన్ కూలిన తర్వాత ఉక్రెయిన్ స్వతంత్ర దేశంగా మారింది. కానీ క్రమంగా ఉక్రెయిన్ నాటో మరియు పశ్చిమ దేశాలకు దగ్గరయ్యింది. ఇది రష్యాకు పెద్ద భద్రతా ప్రమాదంగా అనిపించింది. ఎందుకంటే నాటో మొదట రష్యాకు వ్యతిరేకంగా ఏర్పడిన సైనిక కూటమి. రష్యా అభిప్రాయ ప్రకారం ఉక్రెయిన్ నాటోలో చేరితే తన సరిహద్దుల దగ్గర శత్రు సైన్యం వస్తుంది. అందుకే ఉక్రెయిన్ ఒక బఫర్ దేశంగా ఉండాలని రష్యా కోరింది. టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉక్రెయిన్లో రష్యా అనుకూల ప్రభుత్వం పడిపోవడంతో రష్యా క్రీమియా ప్రాంతాన్ని ఆక్రమించింది మరియు తూర్పు ఉక్రెయిన్లో వే వేర్పాటువాదులకు మద్దతు ఇచ్చింది. ఉక్రెయిన్ పశ్చిమ దేశాల వైపు మరింతగా వెళ్లడంతో టూ థౌజండ్ ట్వంటీ టూ ఫిబ్రవరిలో రష్యా పూర్తి స్థాయి దాడిని ప్రారంభించింది. ట్రంప్ ప్రతిపాదించిన ముప్పై రోజుల కాల్పుల విరమణ ఒప్పందం ఈ దాడుల వల్ల ప్రమాదంలో పడే అవకాశం ఉంది. అసలు ఏం జరుగుతుందో చూద్దాం. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you. జై హింద్.